Hi friends, welcome back to our channel. Friends, మనం వీడియోకి వెళ్ళొస్తున్నప్పుడు దారిలో మాకు ఒక రేగిపండు చెట్టు కనపడింది. ఇంకా సంక్రాంతి కూడా రాలేదు కదా, ఏంది చెట్టు నిండా అప్పుడే కాయలు బాగా కాసాయని చెట్టు దగ్గరికి వెళ్ళాము. చెట్టు కాయలు మొత్తం కోసుకుందామని. తీరా అక్కడికి వెళ్తే జరిగింది మళ్ళీ ఇంకొకటి.
ఏం పట్టారు ఎవరు లేవయ్యా, డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. రేగాలు లేవు, రేగాలు లేక ఇగో ఈ ముళ్ళులో బాగా చేసి ఏరుతున్నాం.
రేగ్గాలు లేవా?
నీకు వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి ఆడ దారిలో రేగ్గాలు ఉక్కునే వచ్చింది.
ఊరకనే వచ్చింది. మేమే తింటాం, మేము తింటా తింటామా? మేమేదో నాలుగు కాయలు కోసుకొని.
తింటా, ఆడ వండాయి తింటా. ఇప్పుడే వచ్చి నేను కూలబడితే ఏడ వస్తున్నావు మరి ఇంకా?
ఏమైంది బామ్మ, ఎందుకు కోపపడుతున్నావు? ఈ వయసులో కోపం సహజమేలే, కానీ ఎందుకు కోపం తగ్గించుకో.
పాపం అంటే ఏడ నుంచి వస్తాయి? కోపం ఏంది ఇంక పోరి లేవులే రేగ్గాలు.
మేము ఒక రేగ్గాయ కూడా తీసుకోలేదు, అప్పుడే పొమ్మంటున్నా.
ఇక్కడ ఒక రేగ్గా కూడా తీసుకోలేదు, అప్పుడే గొడవ పడుతున్నావు ఏంది?
తీసుకోలేదులే అయ్యా, తీసుకోలేదని అంటున్నా.
కొడతావా ఏంది? ఇంకో కర్ర తీసుకొని కొట్టు, ఇంకా పనిలో పని. ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? ఎందుకు అన్ను బట్టి పోతున్నావు? ఏంది బామ్మ, మంచిలా తాగుతావా?
కాదు, ఆయాసం వస్తుంది.
ఇంటికి వెళ్ళొచ్చుగా. ఈ రేగాలన్నీ నీయేనా?
ఇంటికాడ నుంచి ఇప్పుడే వచ్చిన.
ఇవన్నీ బడిలో అమ్ముకుంటావా?
దేనికయ్యి అమ్ముకోవడానికేనా?
మరి అనుకోవటానికి నాకు దీనికి నాలుగు ఏరుకొని పోరి.
రేగ్గాలు అమ్ముకోవడానికి. అందుకని మమ్మల్ని కోసుకోవద్దని చెబుతున్నావు. మరి చెప్పు. మేము కోసి నాలుగుకి నీకు ఎన్ని ఒక యాభై వేలు లాస్ ఇద్దా ఏంది బామ్మ? ఏంది మరి అట్ట మాట్లాడతావు ఏంది?
ఇంకో ఒకరు నేను చూసి ఇంకొకరు వస్తుంది.
చెట్టు ఏదో రోడ్డు పక్కన బాగుందని మేము వస్తే ఎంత బాగా అరుస్తా ఉన్నావు మా మీద. అమ్ముకోవాలని చెప్పు. ఏ ఊరు మీది?
మొత్తం.
మట్టిపాలెనా? మరి నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నువ్వు కోసుకుంటుందనివేగా.
అసలు బామ్మ కోసుకోవడం ఇంతవరకు మొదలే పెట్టలేదు, చేలోకి అట్లా అడుగు పెట్టాం లేదో చెట్టు కిందకి, ఆడ నుంచి వెళ్ళిపోమని ఒకటే గొడవ. ఆమెకి హెల్త్ బాగాలేదు. ఇదిగోండి చేతి నిండా ఇంజక్షన్లు చేయించుకొని దూది అడ్డు పెట్టుకొని ఆయాసంతో రొప్పుతా ఉంది, పోయేటట్టుంది. సరే అని మంచిళ్ళు కూడా అడిగా. సో ఎంత మంచిగా మాట్లాడినా ఇక్కడ నుంచి వెళ్ళిపోను అంటుంది. అసలు అమ్ముకోవడానికి అని చెప్పింది. అమ్ముకోవడానికి అని చెప్తే ఆమె ఆమె ఉన్న పరిస్థితుల్లో అవి ఎంతైతే డబ్బులు అవుతాయో దానికి మూడింతలు ఆమెకు డబ్బులు ఇచ్చి ఆ రేగిపండ్లు నేను తీసుకొచ్చేవాడిని. అప్పుడు ఆమె ఇల్లు ఇల్లు తిరిగి గొంతులంపటి తిరిగి అమ్ముకునే బాధ తప్పేది ఖచ్చితంగా. స్పాట్ క్యాష్ ఆమె చేతిలో పెట్టేవాడిని, ఆమె బాధ చూడలేక. అలాంటిది ఆమె అది మంచిగా మాట్లాడితే, సో ఆమె వెళ్ళగానే ఎప్పుడైతే కోపపడి మమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమందో ఆ నుంచి ఇంకా అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా సరే ఇంక నీకు అట్టుంది, ఎవరు చేసుకున్న దానికి వాళ్ళు అనుభవించాలి అని ఇంకా అక్కడ వదిలేసి ఇంక నేను ఒక్క రేగిపండు కూడా తీసుకోలే, అక్కడ నుంచి సైలెంట్గా వచ్చేసిన. అదే ఆమె మంచిగా మాట్లాడితే అవన్నీ నేనే కొనేవాడిని. అది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందు అవతల వాళ్ళు చెప్పింది వినాలి, తెలుసుకోవాలి. ఓకే.